హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన పదిహేను రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇవి మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే టిప్స్ అండి. అలాగే మీకు ఈ రోజు టిప్స్లో ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఫస్ట్ టిప్ చూద్దాం. చూడండి, కొద్దిగా పేస్ట్ని అయితే ఈ విధంగా తీసుకోండి. అలాగే కొద్దిగా వ్యాజ్లిన్ కూడా, ఈ రెండింటిని బాగా కలపండి. వ్యాజ్లిన్ పేస్ట్ ఎప్పుడైనా మనం వంట చేసేటప్పుడు పొరపాటున మనకి ఏదైనా డేక్షలు కానీ, లేదంటే చపాతీ రుద్దేటప్పుడు పెన్నెం కా చపాతీ కాల్చేటప్పుడు పెన్నెం కానీ తగిలి బొబ్బ పోతూ ఉంటుంది కదా. లేదంటే ఒక్కోసారి మనం ఆవిరి ప్లేట్ తీసినా కూడా చెయ్యి అంతా మంట తీస్తూ ఉంటుంది, బొబ్బలు వస్తూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు ఏదైనా సరే పొరపాటున కాలి బొబ్బలు వచ్చినప్పుడు ఈ విధంగా పేస్ట్ వ్యాజ్లిన్ రెండు కలిపి అప్లై చేశారనుకోండి, అసలు బొబ్బ అనేది రాదనమాట. అయితే మనకి ఇది తగిలిన అంటే కాలిన వెంటనే అప్లై చేయాలన్నమాట. వెంటనే అప్లై చేశారంటే బొబ్బ రాదు, అక్కడ మచ్చ కూడా ఏర్పడదనమాట. అలాగే మనకి చల్లగా కూడా ఉంటుంది. బొబ్బ రావడమే కా రాకపోవడం మాత్రమే కాకుండా అక్కడ మనకి అంటే మనకి మంట తీసినట్టుగా లేకుండా చల్లగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే గోధుమ పిండి తెచ్చుకుంటాం కదా. ఒక్కొక్కసారి గోధుమ పిండిలో మైదా అలా కలుపుతూ ఉంటారనమాట కల్తీ. మనం ప్యాకెట్లు కాకుండా లూజ్గా తెచ్చుకున్నప్పుడు మరి మనకి ఒకవేళ అనుమానం ఉంది అనుకోండి, గోధుమ పిండిలో మైదా పిండి కలిపారా అని, అలాంటప్పుడు ఇలా అయితే చేసి చూడండి, మీరైతే వెంటనే కనుక్కోవచ్చు అనమాట. పిండిలో అయితే తెలుసుకోలేం కదా, అందుకోసమని ఇలా ఒక స్టవ్ పైన ప్యాన్ పెట్టేసేయండి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత దాంట్లో ఈ గోధుమ పిండిని అయితే వేయండి. వేసేసి మనము ఒక రెండు మూడు నిమిషాలు వేయించాలన్నమాట. అంటే మనకి డౌట్ ఉంటే ఇలా కలుపుతూ అనమాట. మరి హై ఫ్లేమ్ కొద్దిసేపు పెట్టేసేయండి, తర్వాత ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఇలా వేయించామనుకోండి, అది కలర్ మారి బ్రౌన్ కలర్ వచ్చిందంటే దాంట్లో కల్తీ కలిసిందని గుర్తుపెట్టుకోవాలి. లేదు పిండి వేసినప్పుడు ఎలా ఉందో అలానే ఉంది అని అంటే దాంతో కల్తీ కలవలేదు, అది గోధుమ పిండి అని తెలుసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అయితే మనం గోధుమ పిండి టెస్ట్ చేయొచ్చు. మనం మైదా కలిపిన పిండిని అస్సలు వాడకూడదండి. మైదా హెల్త్కి అంత మంచిది కాదు. అలాగే వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు, డైట్లో ఉండే వాళ్ళకైతే మైదా అస్సలు తినకూడదు. కాబట్టి మీకు అనుమానం ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేసి చూడండి. గోధుమ పిండిని నా ఒరిజినల్ కాదనేది తెలుసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం వంట చేసిన తర్వాత ఇలా సగం టమాటాలు అలా మిగిలిపోతూ ఉంటాయి కదా. సగం టమాటా పండు అలా మిగిలినప్పుడు మనం వేస్ట్గా పడేయకుండా, అలాగే మనము టమాటా పండు ఏదైనా బాగా పండు అయిందనుకోండి, అది కూడా మనం వేస్ట్గా పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఇలా జ్యూస్ని అయితే పిన్ చేత్తో పిండినా కూడా వస్తుందన్నమాట. చూడండి, బాగా మాగిన పండు అయితే.
ఇలా అయితే పిండేసుకోండి. మనము సమ్మర్ కదా, ఇప్పుడు ఎండకు బయటికి వెళ్ళొచ్చినప్పుడు ఇలా కనుక చేశారంటే మీ స్కిన్ అనేది చాలా గ్లోగా ఉంటుంది, ఫేస్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోతుందన్నమాట. ఆ టమోటా రసంలో ఈ విధంగా ఒక టేబుల్ స్పూన్ శనగపిండి వేసేసేయండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా హనీ వేయండి. ఈ మూడింటిని బాగా కలిపి ఇలా మొత్తం బాగా కలిపేసేయాలన్నమాట, ఉండలు లేకుండా కలిపేసేసి దీనికి దీన్ని ఫేస్కు హ్యాండ్స్కి కనుక అప్లై చేసామనుకోండి, మన ఫేస్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోతుంది. అలాగే ఫేస్ పైన ఏదైనా పింపుల్స్ మచ్చలు అలా ఉన్నా కూడా పోతాయన్నమాట. దీన్ని రోజు అప్లై చేయడం వల్ల చాలా బాగా పనిచేస్తుందండి ఇదైతే. అసలు మీరు అయితే చూస్తే ఆశ్చర్యపోతారు, స్కిన్ అయితే అంత సాఫ్ట్గా అయిపోతుందన్నమాట. ఈ విధంగా అప్లై చేసేసి ఇది ఆరేంత వరకు వెయిట్ చేయండి. ఆరేటప్పటికి కొద్దిగా బిగుసుకుపోయినట్లుగా అవుతుందన్నమాట. తర్వాత కొద్దిగా బాగా నీట్గా కడిగేసుకున్నామంటే చూడండి ఎంత గ్లోగా కనిపిస్తుందో. ఈ చేతికి ఈ చేతికి అయితే తేడాను గమనించవచ్చు కదా, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే శారీస్ కొన్నప్పుడు కానీ పిల్లలవి డ్రెస్సెస్ కొన్నప్పుడు కానీ ఇలాంటి బాక్సులు వస్తూ ఉంటాయి కదా, వాటిని వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా అయితే చేయండి. మనం ఎప్పుడైనా జర్నీకి లేదంటే ఎప్పుడైనా మనం డ్రెస్సింగ్ టేబుల్ పైన పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఫస్ట్ అయితే ఇలాంటి బాక్స్ను ఇలా హాఫ్గా మడవండి. ఇలా మడిచిన తర్వాత ఇప్పుడు ఇలా కొద్దిగా ప్రెస్ చేసామంటే అక్కడికి మడత పడుతుందన్నమాట. చూడండి ఇలా. తర్వాత ఇలా కొద్దిగా కట్ చేయండి. మనం బుక్స్ కట్టర్ వేసేటప్పుడు కట్ చేస్తాం కదా, ఆ విధంగా ఇలా అయితే అటు ఇటు కట్ చేయండి. ఇలా కట్ చేసేసామంటే చూడండి మీరే ఆశ్చర్యపోతారనమాట. మనకైతే స్వీట్ బాక్స్లు వస్తాయి కదా, ఆ విధంగా అయితే తయారవుతుందన్నమాట. చూపిస్తాను, చూసేసేయండి. ఇలా అటు ఇటు కట్ చేసేసి ఇలా చేశారంటే మనకి స్వీట్ బాక్స్ల మాదిరి వచ్చేస్తుంది అనమాట. ఇలా మడవండి, దీన్ని అటు ఇటు ఇలా మడవండి. తర్వాత ఇప్పుడు చూడండి, నేనైతే మీకు స్లోగా చూపిస్తున్నా బాగా క్లియర్గా అర్థం కావడానికి అనేసి. తర్వాత ఇలా చూడండి, ఇలా క్లోజ్ చేసామంటే మనకి స్వీట్ బాక్స్ ఎలా ఉంటుందో సేమ్ ఆ విధంగా అయితే తయారైపోయింది కదా. మనం ఎక్కడికైనా ఊర్లకు అలా వెళ్ళేటప్పుడు ఈ విధంగా మనం కావాల్సినటువంటి దువ్వెనలు, స్టిక్కర్స్ ప్యాకెట్, తిలకము, ఇంకా కుంకుమ, అలాగే రబ్బర్ బ్యాండ్స్ ఇవన్నీ పెట్టేసుకోవచ్చు అనమాట. మనం ఊర్లకు వెళ్ళేటప్పుడు ఇవన్నీ ఒకే దాంట్లో పెట్టేసుకొని బ్యాగ్లో పెట్టేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. కావాల్సినప్పుడు తీసుకొని మనమైతే యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కడంటే అక్కడ పెట్టేసుకోకుండా ఈ విధంగా పెట్టేసుకున్నామంటే బాగుంటుంది. ఇంట్లో డ్రెస్సింగ్ టేబుల్ పైన పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. మనకి దుమ్ము అలా పట్టకుండా కూడా నీట్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి స్టిక్కర్ ప్యాకెట్లు అయితే వాడుతూ ఉంటాం కదా. ఈ స్టిక్కర్ ప్యాకెట్ల వల్ల కూడా మనకి చాలా ఉపయోగం అండి. ఫస్ట్ అయితే ఇలాంటి స్టిక్కర్ ప్యాకెట్ మీ దగ్గర ఉంటుంటాయి కదా, అదైతే తీసేసుకోండి. ఆడవాళ్ళు డబ్బులు దాచుకోవాలంటే ఇది ఒక మంచి టిప్ అండి. చూడండి, ఇప్పుడైతే ఈ స్టిక్కర్ ప్యాకెట్ని ఇలా తీస్తాం కదా, తీసిన తర్వాత ఒక వైట్ పేపర్ ఏదైనా సరే ఒక వైట్ పేపర్ని తీసుకొని ఇలా సేమ్ ఆ స్టిక్కర్ ప్యాకెట్ ఎంత ఉందో ఆ సైజులో అయితే కట్ చేయండి.
ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పెన్తో గుర్తు పెట్టుకున్నామంటే సరిపోతుంది. లేదంటే నార్మల్గానైనా కట్ చేసేసుకోండి. కొద్దిగా అటు ఇటు ఉన్నా ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. ఈ విధంగా అయితే కట్ చేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ స్టిక్కర్ ప్యాకెట్ ఇవి రెండింటిని కలిపి ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడైతే దీనికి పెట్టేసి ఇలా మనము పిన్ చేసేసేయాలన్నమాట. ఇలా పిన్స్ కొట్టేసామంటే మనకి ఇది ఒక పౌచ్ మాదిరి అయిపోతుంది. చూపిస్తాను చూడండి. ఇలా చుట్టూరా అక్కడొకటి అక్కడొకటి ఇలా పిన్స్ కొట్టేసేయండి. ఇలా ఇలా చేసామనుకోండి ఇంకా మనకి ఇది మనీ దాచుకోవడానికి చాలా బాగుంటుందన్నమాట. అసలు దీంట్లో మనీ పెట్టినట్టు కూడా ఎవ్వరు గుర్తుపట్టరు. మనము ఎక్కడైనా ఊర్లోకి వెళ్ళేటప్పుడు కానీ అలాంటప్పుడు మనం బ్యాగ్లో పెట్టుకోవాలంటే ఎవరైనా తీసుకుంటారేమో అని అనుకుంటూ ఉంటాం కదా, బ్యాగులు ఎక్కడంటే అక్కడ పెడుతూ ఉంటామని. అలాంటప్పుడు ఇలా ఈ స్టిక్కర్స్ ప్యాకెట్ లోపల పెట్టేశామంటే అసలు మన దగ్గర మనీ ఉన్నట్టు కూడా తెలియదన్నమాట. మనం ఎంత డబ్బులైనా ఐదు వందల నోట్లైనా వంద నోట్లైనా ఎంతైనా దాచుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం బ్యాగులు బయట పెట్టేటప్పుడు ఫంక్షన్లకు అలా వెళ్ళినప్పుడు ఎవ్వరు తీసుకోకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే హనీ తెచ్చుకుంటాం కదా. హనీ తెచ్చుకున్నప్పుడు హనీ అది మంచిదా కాదా, అది ఒరిజినలా కాదా, దీంట్లో బెల్లం పాకం కలిసిందా అని అనుమానం పడుతూ ఉంటారు. మరి ఆ అనుమానం లేకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం డబ్బాలు తెచ్చుకున్నప్పుడు మంచివి పర్లేదు, కానీ లూజుగా తెచ్చుకుంటూ ఉంటాం కదా బయట అమ్మితే, అలాంటప్పుడు ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఫస్ట్ అయితే హనీని వన్ టేబుల్ స్పూన్ తీసుకొని ఇలా ప్లేట్లోకి అయితే వేసేసేయండి. ఇలా వేసిన తర్వాత ఇంకా ఇలా వాటర్ అయితే పోయండి. వాటర్ పోసామనుకోండి, వాటరు కలర్ చేంజ్ మారినాయి అంటే దాంట్లో కల్తీ కలిసింది అని గుర్తుపెట్టుకోవాలన్నమాట. బెల్లం పాకము లేదంటే ఏదైనా కల్తీ కలిపారని మనం తెలుసుకోవచ్చు అనమాట ఈజీగా. ఇది అలానే ఉంది చూడండి, నేనైతే చేత్తో అంటే పక్కకు వస్తుంది, లేదంటే అలానే ఉంది కాబట్టి దీంట్లో ఎటువంటి కల్తీ లేదు. అలాగే కల్తీ ఉంటే కలర్ కూడా వాటర్ చేంజ్ అయిపోతాయి, అలా ఒకే చోట అతుక్కోకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా అయితే తెలుసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే క్రీములు వాడుతూ ఉంటాం కదా, మాయిశ్చరైజర్లు కానీ ఏదైనా ఫేస్ క్రీములు. అలాంటప్పుడు మనము చాలామంది ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళేటప్పుడు కానీ మేకప్ వేసుకోవడానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి మేకప్ ఇష్టం లేనప్పుడు ఇలా కనుక మనం మీరు వాడే క్రీములకు కొద్దిగా పసుపును యాడ్ చేసేసి ఇలా కనుక మనం అప్లై చేసుకున్నాం అనుకోండి, మనకు మేకప్ ఇష్టం లేకపోయినా మేకప్ వేసుకున్నలాగా చాలా బాగుంటుంది. అలాగే న్యాచురల్ లుక్ కూడా ఉంటుంది, ఫేస్ కూడా చాలా గ్లోగా కనిపిస్తుంది అనమాట. ఇంకా కొంతమందికి మేకప్ వేసుకోవాలంటే చాలా ఇష్టము, కానీ అంత టైం కూడా ఉండదు. అలాంటి వాళ్ళకు కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా మీరు వాడే క్రీమ్లో కొద్దిగా పసుపును యాడ్ చేసి బాగా కలిపేసేసి మీరు ఇంకా ఫేస్కి అప్లై చేసుకున్నారంటే మీ ఫేస్ కానీ చేతులు కానీ చాలా గ్లోగా చాలా బాగుంటాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మన ఇంట్లో ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, అవైతే వేస్ట్గా మనం పడేస్తూ ఉంటాము, కానీ పడేయకుండా ఈ విధంగా అయితే చెయ్యండి. మనకి ట్యాబ్లెట్లు అనేది చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. మనం పడేయాల్సిన అవసరమే ఉండదు. ఫస్ట్ అయితే ఒక ట్యాబ్లెట్ని అయితే ఈ విధంగా తీసేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత మన ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, మనీ ప్లాంట్ అలాంటివి, దానిలో కనుక ఈ ట్యాబ్లెట్ను పెట్టేసేయాలన్నమాట. పెట్టేసామంటే ఒక్కొక్కసారి వీటికి సరిగ్గా పోషణ ఉండదు, అలాగే పురుగు వచ్చేస్తూ ఉంటుంది. అలాగే ఒక్కోసారి ఆకులు కూడా వాడిపోయినట్లుగా, ఎర్రగా అయిపోయినట్లుగా, ప అంటే కొద్దిగా కలర్ అనేది చేంజ్ అయినట్టుగా అనిపించినప్పుడు ఇలా ట్యాబ్లెట్ పెట్టేసామంటే దానికి మంచి ఎరువుగా పనిచేస్తుంది. వాటిలో ఉండే క్రిమికీటకాలను చంపేస్తుంది. అలాగే మొక్క కూడా బాగా పెరుగుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకోండి. దాంట్లో ఒక నిమ్మకాయని పిండేసేయండి. ఆ ఆ నిమ్మకాయని పిండేసిన తర్వాత ఆ తొక్కను కూడా దాంట్లోకి వేసేసి దాంట్లో కొద్దిగా వంట సోడా, వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసేయండి. నిమ్మకాయ వంట సోడా వేయడం వల్ల రియాక్షన్ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇలా బాగా కలపండి. ఆ నిమ్మకాయ రసం కూడా దాంట్లో ఏమైనా తొక్కలు ఉంటే వచ్చేస్తుంది అనమాట ఇలా అనడం వల్ల. ఇలా అంతా కలిపిన తర్వాత ఇప్పుడైతే దీన్ని ఒక స్ప్రే బాటిల్కి అయితే పోసేసుకోండి. స్ప్రే బాటిల్కి పోసుకోవడం వల్ల మనకి గిన్నెలు కడిగడానికి ఆ గిన్నెలో ఉండేది వాడుకోవచ్చు. అలాగే మనం ఏ దానిపైన ప్లేట్ల పైన కానీ లేదంటే స్టవ్ తుడిచేటప్పుడు కానీ దీన్ని స్ప్రే చేసుకోవచ్చు అనమాట. అందుకనే స్ప్రే బాటిల్కి అయితే పోసాను. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఎలాగో గిన్నెలో ఉంది కదా, దీంతో ఇంకా మనమైతే గిన్నెలు కడిగేసుకున్నాం అనుకోండి, మనకి గిన్నెలు అనేది చాలా మంచి వాసన వస్తాయన్నమాట. అలాగే గిన్నెల పైన ఏదైనా జిడ్డు మురికి ఉన్నా పోతుంది. అలాగే గిన్నెలకు నీచు వాసన, మనం ఏదైనా నాన్ వెజ్ తిన్నప్పుడు కొద్దిగా నీచు వాసన వస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఈ లిక్విడ్తో కనుక కడిగామనుకోండి చాలా బాగుంటుందన్నమాట. అసలు మంచి వాసన ఉంటుంది. అలాగే గిన్నెలు నీచు వాసన ఉండవు. అలాగే గిన్నెలు కూడా తలతల మెరిసిపోతాయన్నమాట. ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, ఈ కొద్ది లిక్విడ్తో మనమైతే ఎన్ని గిన్నెలైనా కడిగేసుకోవచ్చు. అలాగే దీన్ని మనం డైరెక్ట్గా స్ప్రే బాటిల్కే పోసి పెట్టుకున్నా కూడా ఇలా కొద్దిగా స్క్రబ్బర్ పైన కానీ లేదంటే డైరెక్ట్గా ప్లేట్ పైన కానీ స్ప్రే చేసేసుకొని ఇంకా కడుక్కోవచ్చు అనమాట. అలాగే మనం స్టవ్ క్లీన్ చేసుకోవడానికి, స్టవ్ గట్టు క్లీన్ చేసుకోవడానికి కూడా ఆ స్ప్రే బాటిల్ ఇది వాడుకోవచ్చు అనమాట. మనం స్టవ్ క్లీన్ చేసినా కూడా ఈ లిక్విడ్ తోటి మనకి స్టవ్ పైన ఈగలు రావడము అలాంటివి జరగకుండా ఉంటాయి. అలాగే మంచి స్మెల్ కూడా ఉంటుందన్నమాట. ఈ విధంగా అయితే కడిగేసుకోండి. మనకి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, నేను గిన్నె గిన్నెలో స్క్రబ్బర్ ముంచి కడుగుతున్నాను. అలాగే ఇలా స్ప్రే చేసి కూడా రుద్ది చూపిస్తున్నా. చూడండి, మీ ఇష్టం, మీరు ఎలాగైనా గిన్నెలోనైనా పెట్టుకోవచ్చు, లేదంటే మొత్తం స్క్రబ్బర్ మొత్తం ఇలా స్ప్రే బాటిల్లో పోసుకొని అయినా వాడుకోవచ్చు అనమాట. చూడండి ఎంత నీట్గా అయిపోయాయో గిన్నెలు కూడా తలతల మెరిసిపోతున్నాయి. తప్పకుండా ట్రై చేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో ఇలాంటి కుక్కర్ ప్లేట్లు వస్తూ ఉంటాయి కదా, వాటిని మనం ఎందుకు పనికిరాదని పక్కన పెట్టేస్తాము. చాలామంది అయితే వాడుతూ ఉంటారు రైస్ కుక్కర్లోకి. నేనైతే దీన్ని పక్కన పెట్టేశాను అనమాట. మరి దీన్ని ఎలా వాడుకోవచ్చు అనేది ఈరోజైతే మీతో షేర్ చేస్తాను. మనమైతే పుల్కా కాల్చుకుంటూ ఉంటాం కదా, పుల్కా కాల్చేటప్పుడు చాలామంది డైరెక్ట్గా పెన్నెం పైన వేసి కాలుస్తారు. లేదు అని అంటే డైరెక్ట్గా ఇలా పెన్నెం పై నుంచి తీసి స్టవ్ పైన పెట్టి కాలుస్తూ ఉంటారనమాట. అలా పెన్నెం పై నుంచి తీసి స్టవ్ పైన పెట్టి కాల్చడము హెల్త్కు అస్సలు మంచిది కాదంట. మనం కాలుస్తే పెన్నెం పైన కాల్చుకున్నా పర్లేదు, కానీ ఇలా మనము డైరెక్ట్గా స్టవ్ పైన వేసి కాల్చడం వల్ల హెల్త్కు ఎఫెక్ట్ అంట. అస్సలు అలా డైరెక్ట్గా కాల్చుకొని తినకూడదంట. అందుకోసమని మనము అలాంటప్పుడు ఇలా పుల్కా కాల్చే మనకు దగ్గర పెన్నం లేనప్పుడు ఈ ప్లేట్ను వాడుకోవచ్చు అనమాట. ఈ ప్లేట్ పైన కాల్చుకున్నా కూడా చాలా బాగా వస్తాయన్నమాట. మనకి పుల్కా అనేది బాగా పొంగుతూ వస్తుంది. చూడండి, మనకి తొందరగా మాడ కూడా మాడదనమాట. ఎందుకంటే అన్ని హోల్స్ ఉన్నాయి కదా, ఎక్కువ మంట తగలదు కాబట్టి మనకి మాడకుండా వస్తుంది. అలాగే బాగా పొంగుతుంది. అలాగే పుల్క కూడా చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, పుల్క కూడా చాలా స్మూత్గా వస్తుంది. ఇలా కనుక కాల్చుకున్నామంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే రకరకాల చున్నీలు అయితే వాడుతూ ఉంటాం కదా. ఇవి మనం మర్చి కబోర్డ్లో కానీ బీరువాలో కానీ పెట్టేసినప్పుడు ఒక్కొక్కసారి మనకు కావాల్సిన డ్రెస్ తీసుకున్నప్పుడు దానికి మ్యాచింగ్ కోసం చున్నీల కోసం వెతుకుతూ ఉంటాము. మరి అలా ప్రాబ్లం లేకుండా ఉండాలి. ఇలా కనుక పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక హ్యాంగర్ తీసుకోండి. దాంట్లో హ్యాంగర్లో ఇలా మన దగ్గర ఎన్ని ఉంటే అన్ని చున్నీలు అనేది వేసుకోవచ్చు అనమాట. తక్కువ ప్లేస్లో ఎక్కువ చున్నీలు అనేది పెట్టేసుకోవచ్చు. ఇలా వేసేసుకున్నామంటే మనకి ఏ డ్రెస్సుకి ఏది కావాలంటే అది ఈజీగా తీసుకోవచ్చు. అలాగే మనకు మ్యాచింగ్ కాకపోయినా కూడా మనకు అప్పటికప్పుడు దీనిలో చున్నీలో ఏది సెట్ అవుతుందో అనేది చూసుకొని వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా పెట్టేసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, తమలపాకులను అయితే ఒక రెండు తమలపాకులను అయితే తీసేసుకోండి. ఇలా చిన్నవైనా సరే పెద్దవైనా సరే ఏవైనా సరే రెండు తమలపాకులను అయితే తీసుకోండి. ఈ తమలపాకు పైన కొద్దిగా ఆముదం అయితే వేయండి. ఎందుకు తమలపాకుల పైన ఆముదం అనుకుంటున్నారా? మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, చిన్నపిల్లలు ఉంటే ఒక్కొక్కసారి నైట్ టైం కానీ డే టైంలో కానీ ఏడుస్తూ ఉంటారనమాట. అసలు ఎందుకు ఏడుస్తున్నారనేది తెలియదు. అలాంటప్పుడు ఒక్కొక్కసారి వాళ్ళకి పొత్తి కడుపు అలా నొప్పి తీస్తూ ఉంటుందన్నమాట. అందుకోసమని ఇలా తమలపాకు పైన ఆముదం వేసేసి వాళ్ళ పుట్టకు గనక ఇలా కరిపించామనుకోండి, ఒకవేళ కడుపు నొప్పితోనే ఏడుస్తూ ఉంటే ఒక్క టెన్ మినిట్స్లోనే కడుపు నొప్పి తగ్గిపోతుందన్నమాట ఇలా ఆముదం వేసి పెట్టడం వల్ల. ఇది నేను చెప్పిన టిప్ కాదండి, ఇది పాతకాలం టిప్పు. మా ఇంట్లో పెద్దవాళ్ళు ఇలానే చేసేవాళ్ళు అనమాట. అందుకని మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుందని వీడియోనైతే షేర్ చేస్తున్నాను. ఈ విధంగా పెట్టేశామంటే ఒక్క పది నిమిషాల్లోనే కడుపు నొప్పి అయితే తగ్గిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పల్లీలు ప్రతిరోజు పల్లీలు కనుక తిన్నామనుకోండి, బ్లడ్ అనేది మనకి చాలా బాగా ఇంప్రూవ్ అవుతుందన్నమాట. చాలామంది పిల్లలు స్కూల్ నుంచి రాగానే రకరకాల స్నాక్స్ అనేది చేసి పెడుతూ ఉంటారు. అలా రకరకాల స్నాక్స్ చేసి పెట్టే బదులు ఈ విధంగా కనీసం పిల్లలకి వారంలో ఒక మూడు నాలుగు రోజులైనా పల్లీలు ఒక చిన్న బెల్లం ముక్కని చేసి తినమని చెప్పండి. పిల్లలు కనుక తిన్నారంటే చాలా మంచిదన్నమాట. పిల్లలకి ఐరన్ బాగా అందుతుంది, బ్లడ్ తక్కువ. ఇప్పుడు చాలామంది పిల్లలకు బ్లడ్ చాలా తక్కువగా ఉంటుంది కదా, అటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుందన్నమాట. బ్లడ్ తక్కువగా ఉండడం వల్ల కళ్ళు తిరుగుతాయి, నీరసం ఉంటుంది, అలాగే ఎప్పుడు డల్గా ఉంటారు. కాబట్టి ఇలా రోజు సాయంత్రము ఇలా ఒక పిరికెడు పల్లీలను తినిపించేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఫస్ట్ అయితే ఒక చిన్న గరిటె అయితే తీసుకోండి. దాన్ని ఇలా స్టవ్ పైన వేడి చేయండి. పప్పు గరిటె ఉంటుంది కదా, అదైతే తీసుకోండి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేయండి. అంటే మన తలకు ఏ ఆయిల్ అయితే వాడతామో ఆయిల్ని వేసేసి ఒక రెండు వెల్లుల్లిపాయల్ని మెత్తగా దంచి దాంట్లో వేయండి. అలాగే కొద్దిగా వామును కూడా వేసేసి కొద్దిగా బాగా కాగనివ్వండి. ఇది కొద్దిగా మంచి స్మెల్ వస్తుందన్నమాట. అంటే వేగేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది కదా, అప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడైతే దీన్ని మనము ఎక్కడైతే కీళ్ళ నొప్పులు, అలాగే ఒక్కొక్కసారి మనకి కాళ్ళు బెనికినప్పుడు కానీ చెయ్యి బెనికినప్పుడు కానీ నొప్పి వస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఆ ప్లేస్లో కనుక ఈ ఆయిల్ని గోరువెచ్చగా ఉన్నప్పుడు, పూర్తిగా చల్లారకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడు కనుక అప్లై చేసామంటే ఆ నొప్పులు అనేది చాలా తొందరగా తగ్గిపోతాయన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ టిప్ని అయితే ట్రై చేసి చూడండి. ఎక్కడైనా నొప్పులు ఉన్నా, లేదంటే పిల్లలు ఒక్కోసారి కింద పడి దెబ్బలు తగిలించుకొని వస్తారు కదా, నొప్పి ఉంది వాసింది అని చెప్తూ ఉంటారు. అలాంటప్పుడు కూడా ఈ ఆయిల్ని కనుక అప్లై చేసామంటే నొప్పి అనేది చాలా మటుకు తగ్గిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పూరీలను ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు చేయాలనుకుంటాం కదా, ఆయిల్ తక్కువగా ఉందని చేయడం మానేస్తూ ఉంటాము. కానీ మీ దగ్గర ఆయిల్ పప్పుకు తాలింపు పెట్టేంత ఆయిల్ ఉన్నా సరే పూరీలను అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. ఎలా అంటే చెప్తాను. ఫస్ట్ అయితే అన్ని పూరీలను అయితే రుద్దేసుకోండి. తర్వాత ఈ విధంగా ఒక ఒక కడాయిలో ఆయిల్ పెట్టండి. తర్వాత జాలగిన్నెని ఇలా బోర్లించేసి ఇలా గిన్నె వేడెక్కిన తర్వాత ఫస్ట్ ఇలా కాల్చండి, తర్వాత డైరెక్ట్గా ఆయిల్లోకి అయితే వేయండి. ఇలా వేయడం వల్ల ఆయిల్ అనేది అస్సలు పీల్చదనమాట. ఎందుకంటే మనకి ఆ జాలి గిన్నె పైన వేడెక్కించినాం కాబట్టి ఆయిల్లో వేసేసరికి ఓన్లీ ఇలా ఫ్రై అవుతుంది, అంతేకాని అస్సలు ఆయిల్ అనేది పీల్చదనమాట. అలాగే పూరీలు కూడా చాలా బాగా పొంగుతూ వస్తాయి. కావాలంటే చూడండి ఎంత బాగా పొంగుతూ వస్తున్నాయో. ఇలా కనుక చేసామంటే మనకి పప్పుకు తాలింపు పెట్టేంత ఆయిల్లో కూడా మనమైతే పూరీలను అయితే చేసుకోవచ్చు అనమాట. ఎన్ని పూరీలైనా కాల్చుకోవచ్చు. మీరైతే గమనించండి, ఆయిల్ అనేది అసలు ఎంత వేసామో అంత అలానే ఉంది చూడండి. నేను మొత్తం పూరీలు కాల్చినా కొద్దిగా కూడా ఆయిల్ అనేది పీల్చుకోదనమాట. అంత ఆయిల్ అంతా అలానే ఉంటుంది. అందుకోసమని మనం పూరీలు కాల్చుకోవాలన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఎక్కువ ఆయిల్ అనేది పీల్చుకోదు. అలాగే పూరీలు కూడా చాలా బాగా పొంగుతూ వస్తాయన్నమాట. ఫస్ట్ ఇలా జాలిగిన్నెలో పైన వేడి చేసి తర్వాత ఆయిల్లో వేసి వేయించేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కత్తెర రోజు వాడుతూ ఉంటాం కదా, వాడంగా వాడంగా ఇది మొద్దు పారిపోతూ ఉంటుంది. దీన్ని మనం ప్రతిసారి బయటికి వెళ్ళి సానె పట్టించలేం. అందుకోసమని ఇలా కనుక చేశారంటే మీకు మళ్ళీ కత్తెర అనేది చాలా షార్ప్గా అవుతుందన్నమాట. మన ఇంట్లో స్క్రూ డ్రైవర్లు కానీ ఏదైనా ఉంటూ ఉంటాయి కదా కిచెన్ టూల్స్, అలాంటిది ఒకటైతే తీసుకోండి. దానిపైన ఇలా కట్ చేసినట్టుగా ఇలా అనాలన్నమాట. ఇలా అంటూ ఉన్నామనుకోండి కొద్దిసేపటికే మనకి కత్తెర అనేది చాలా షార్ప్గా అవుతుందన్నమాట. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా కనుక చేశారంటే కత్తెర అనేది మళ్ళీ షార్ప్గా అవుతుంది. మనం బయటికి వెళ్ళి సానె పట్టించుకోవాల్సిన అవసరమే ఉండదు. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు ప్రతి ఒక్క ఆడవారికి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడే టిప్పు. మనకి కిచెన్లో ఏదైనా కష్టమైన పని ఉంది అని అంటే ఈ వెల్లుల్లిపాయలను ఒలవడమే అండి. ఇది ఒక పెద్ద టాస్క్ అని చెప్పొచ్చు. ఎందుకంటే చాలామందికి వెల్లుల్లిపాయలు ఒలవాలంటే చాలా భయపడుతూ ఉంటారు. గోర్లు లేకి రసం పోయి గోర్లు మంట తీస్తాయనేసి, అలాగే గోర్లు విరిగిపోతాయని అనుకుంటూ ఉంటారు. లేదంటే మనకి అవి ఒలవడానికి చాలా టైం పడుతుంది అని కూడా అనుకుంటూ ఉంటారు. అలాంటి ప్రాబ్లం లేకుండా ఈ విధంగా అయితే ఈజీగా ఒలవండి. అసలు మనము ఎంత ఈజీగా ఒలవచ్చు అంటే అంత బాగా ఒలవచ్చు అనమాట. మనం వెల్లుల్లిపాయలను ఒలిసేటప్పుడు ఇలా బండకేసి కొడుతూ ఉంటాము. కొట్టి కొట్టి ఒక్కోసారి చేయి కూడా నొప్పి తీస్తూ ఉంటుంది. చేతికి గాన తగిలితే ఇంకా ఎక్కువ నొప్పి ఉంటుందన్నమాట. అలాంటి ప్రాబ్లం లేకుండా ఇలా జాలి మనకి టీ వడగట్టే జాలి ఉంటుంది కదండి, టీ ఫిల్టరు, అలా టీ ఫిల్టర్ని అయితే తీసుకోండి. ఇలా ఇనుపది, ప్లాస్టిక్ది కాకుండా ఈ దీనిపైన ఇలా రుద్దినట్లు, ఇలా కొట్టకుండా ఇలా రుద్దినట్లు అనేసేయండి. పైన ఇలా పొట్టు మొత్తం పోతుందన్నమాట. ఈజీగా అయితే పొట్టు వచ్చేస్తుంది. చూడండి, ఇలా అంటే సరిపోతుందన్నమాట.
ఇలా ఒక్కసారి రుద్దినట్లుగా అన్నామంటే ఇంకా పొట్టు అంతా లేసి వస్తుంది. మనకి ఎన్ని కేజీల వెల్లుల్లిపాయలైనా కూడా ఈజీగా తీసుకోవచ్చు. అలాగే మనం గోళ్ళతో ప్రెస్ చేయాల్సిన అవసరం ఉండదు కాబట్టి గోళ్ళులకి రసం పోతుంది, గోళ్ళు మంట తీస్తాయి, గోళ్ళు విరిగిపోతాయి అనే టెన్షనే ఉండదన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు పదిహేను రకాల టిప్స్. టిప్స్ అన్ని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఇవి ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రేపటి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి. Thank you for watching.